అక్షయ తృతీయ వేడుకల్లో భాగంగా సింహాచలం అప్పన్న చందనోత్సవం చూసేందుకు వెళ్లిన భక్తులు అక్కడ ప్రభుత్వంచే నిర్మించబడిన నాసిరకం గోడ కూలి ప్రాణాలు కోల్పోవడం దురదృష్టకరమని, ఇది ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమేనని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా కమిటీ ఉపాధ్యక్షురాలు జమ్మలమడక నాగమణి విమర్శించారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అక్షయ తృతీయ రోజున స్వామివారిని దర్శించుకుంటే తమ కుటుంబాలకు మంచి జరుగుతుందని భావించి ఏటేటా భక్తులు సింహాచలం కొండపై ఉన్న అప్పన్నను దర్శించుకుంటారని, దీనికి వచ్చే భక్తుల కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు సౌకర్యాలు కల్పించాల్సిన బాధ్యత ఉందని అన్నారు. అయితే మూడు రోజుల క్రితమే నిర్మించిన నాసిరకం గోడ కూలిపోవడమే ఈ సంఘటనకు ప్రధాన కారణమని, ఇప్పటికే కొందరు ప్రాణాలు కోల్పోగా క్షతగాత్రులు కొన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నారని, దీనికి ప్రభుత్వం యొక్క అసమర్థత, పర్యవేక్షణ లోపమే కారణమని ఆమె దుయ్యబట్టారు. భక్తుల పట్ల గతంలో ఎన్నడూ లేని విధంగా ఇటువంటి సంఘటన ఎన్డీఏ ప్రభుత్వంలోనే జరగడం వలన ప్రభుత్వమే దీనికి పూర్తి బాధ్యత వహించాలని ఆమె డిమాండ్ చేశారు. హోంమంత్రి అనిత స్వంత జిల్లాలోనే ఇటువంటి సంఘటనలు జరగడం హిందూ దేవాలయాల పట్ల, భక్తుల పట్ల వారి చిత్తశుద్ధి ఏమిటో ప్రజలకు అర్థమైందని అన్నారు. భక్తుల తాకిడి సింహాచలం కొండపై జరిగే చందనోత్సవంలో ఎక్కువగా ఉంటుందని తెలిసి ముందుగానే ఏర్పాట్లు చేయవలసిన ప్రభుత్వం మూడు రోజుల క్రితమే గోడను నిర్మించడం, కాంట్రాక్టర్ల నుండి ముడుపులు తీసుకుని అవినీతికి పాల్పడిందని చెప్పకనే చెబుతుందని ఆమె అన్నారు. ప్రభుత్వ నిర్లక్ష్యం విలువ భక్తుల ప్రాణమని అన్నారు. దేవస్థానం అధికారులు ఏమైపోయారని, అంత రద్దీగా ఉన్న పుణ్యక్షేత్రంలో పోలీసుల పహారా లేకపోవడం, మెట్లపై కిక్కిరిసిన జనానికి తగిన సౌకర్యాలు కల్పించకపోవడం ప్రభుత్వ వైఫల్యం కాదా అని ప్రశ్నించారు. దీనికి సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, హోంమంత్రి అనిత, దేవాలయానికి అనువంశిక ధర్మకర్తగా వ్యవహరిస్తున్న అశోక్ గజపతిరాజు ప్రజలకు ఏం సమాధానం చెప్తారని ఆమె ప్రశ్నించారు. సనాతన ధర్మాన్ని పరిరక్షిస్తానన్న పవన్ కళ్యాణ్ దేవాలయాల వద్ద కనీస భద్రత కూడా కల్పించకుండా భక్తుల మరణానికి కారణమైన సంఘటనకు తన ప్రభుత్వం తరపున ఏం సమాధానం చెబుతారని ఆమె ప్రశ్నించారు. తక్షణం మృతుల కుటుంబాలను ఆదుకోవాలని, క్షతగాత్రులకు తగిన వైద్య సదుపాయాలు కల్పించి ఆ కుటుంబాలకు భరోసా ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు.
సింహ సింహాచలంలో జరిగిన గోడ కూలిన ఘటనలో ఎనిమిది మంది చనిపోవడం చాలా బాధాకరం. వారందరికీ కూడా అసురు నివాళులు అర్పిస్తూ ఇంతటి దుర్ఘటనకి కారణమైన ఈ కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని ముఖ్యంగా చెప్పడం జరుగుతుందండి. ఇక్కడికి ఆ ఘటన చూడడానికి వెళ్ళిన హోమ్ మినిస్టర్ గారు ఖచ్చితంగా బాధ్యత తీసుకోవాలి. అదే జిల్లాకు చెందిన హోమ్ మినిస్టర్ గారు వర్షానికి గోడ కూలిపోయింది అంటున్నారు. అంటే ఏదో పనేడు పందిరి వేస్తే పిచ్చుకలు పడగొట్టినట్టు ఏదో వేస్తే పడిపోయిందని చెప్తారంటే అంత బాధ్యతారహితంగా.
ఈ చందనోత్సవం అనేది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. దీనికోసం ఎన్నో చక్కటి ఏర్పాట్లు చేస్తారు చేశారు మా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఏ రోజు ఇలాంటి దుర్ఘటనలు ఎక్కడా వినలేదు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైకుంఠ ఏకాదశి రోజు తిరుపతిలో ఆరుగురు చనిపోతే ఇప్పటికీ ఒక్కరిని బాధ్యత వహించి ఎవరిని చేయలేదు. ఆ ఘటన కారణమైన ఎస్పీ గారికి మళ్ళీ ఇంకో చోట పోస్టింగ్ ఇచ్చి చేశారు. అదే ఇది కూడా కంటిన్యూ చేస్తూ ఈ రోజు ఇక్కడ ఇంతటి దుర్ఘటన, దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? తెలుగుదేశానికే చెందిన అనువంశిక ధర్మకర్త, ఆ గుడికి అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు గారు తెలుగుదేశానికి సంబంధించిన వారు అక్కడే ఉంటారు. ఎవరు బాధ్యత వహిస్తారు? తిరుపతిలో మన గోవులు మృతి కానీ ఒకటి సనాతన ధర్మం అని చెప్పే పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సంఘటనల గురించి ఎక్కడా ఎందుకు మాట్లాడట్లేదు? తిరుపతిలో ప్రసాదంలో, లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందని మొదలుపెట్టి సనాతనాన్ని మొదలుపెట్టి ఈ కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని ఆడిపోసుకోవడం మొదలుపెట్టారు. ఆ రోజు నుంచి ఇలాంటి దుర్ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ప్రతి సంవత్సరం జరిగే ఈ చందనోత్సవానికి భారీ ఏర్పాట్లు చేసుకోవాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వం లేదా? ఐదుగురు ఆరు ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వరకు వస్తూ ఉంటారు జనం. వాళ్ళకి ఇలా జరగడం ఎంతవరకు సమంజసం? ఇలా ఇలాగ కట్టారు పడిపోయింది అంటున్నారు. అంటే ఈ కూటమి ప్రభుత్వంలో ఈ చంద్రబాబు నాయుడు హయా హయాంలో జరిగిన ఏది జరిగినా కూలిపోవడం కాలిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈయన హయాంలో అక్కడ అసెంబ్లీ కట్టినప్పుడు అక్కడ ఏమవుతుందండి? సచివాలయం కట్టినప్పుడు అక్కడ అలాగే కాలిపోయాయి. ఇప్పుడు ఏది కుడితే పడిపోతుంది. అంటే వీళ్ళు ఏది కట్టినా ఏదన్నా ఉండదు. ఇలాంటి వాళ్ళు రాజధాని నిర్మాణం చేస్తారట, అమరావతి రాజధాని నిర్మాణం చేస్తూ ఉంటారు. దీని గురించి మనం ఇంకొకసారి అందరు ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఈ ఈ సంఘటన మాత్రం చాలా బాధాకరం. వీళ్ళు మాత్రం ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించాలి. మృతులకి ఒక్కొక్కరికి కోటి రూపాయలు చొప్పున ఎక్స్గ్రేషియా ఇవ్వాలని మేము అందరూ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కాశీనాయన సత్రాలు పడగొట్టడానికి వెళ్ళినప్పుడు దాన్ని కూడా ఇవి ప్రభుత్వ హయాంలో పడగొట్టారు. దాన్ని కూడా సరిదిద్దుకోవడానికి సనాతన ధర్మాన్ని చెప్పే పవన్ కళ్యాణ్ గారు దాన్ని కూడా ఎక్కడ మాట్లాడలేదు. తిరుపతి విమాన గాలిగోపురం నుంచి విమానాలు ప్రయాణించకూడదు అన్నది ఒక రూల్. దాన్ని అతిక్రమించి విమానాలన్నీ కూడా దాని నుంచి గాలిగోపురం నుంచి వెళ్తున్నాయి. దాన్ని కూడా వీళ్ళు బాధ్యత వహించి తీసుకోవాలి. ఎందుకంటే ఉన్నది వీళ్ళ కూటమి ప్రభుత్వమే. తెలుగుదేశంలో ఉన్న రామ్మోహన్ నాయుడు గారే విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు. ఉన్నప్పుడు వీళ్ళ హయాంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తిరుపతి గాలిగోపురం నుంచి ఎప్పుడు కూడా ప్రయాణ విమానాలు ప్రయాణించిన దాఖలాలు లేవు. వీళ్ళ హయాంలోనే ఇవన్నీ జరుగుతున్నాయి. సనాతన ధర్మ పరిరక్షణ వీళ్ళు చెప్తూ ఉంటారు, జరిగేదన్నీ వీళ్ళ హయాంలోనే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సనాతన ధర్మాన్ని పరిరక్షించడం కాదు, నాశనం చేయడానికి ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవన్నిటికీ కూడా వీళ్ళు బాధ్యత వహించాలి. ఈ రోజు సింహాచలంలో జరిగిన సంఘటనకి మాత్రం అక్కడికి ఈ రోజు మా వరుదు కళ్యాణ్ గారు, ఎమ్మెల్సీ గారు, మహిళా విభాగం అధ్యక్షురాలు గారు పొద్దున పొద్దున్నే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆవిడ చూసి మాట్లాడుతున్నారు. అక్కడ జరిగింది గోడ నిర్మాణం చాలా చాలా దా ఇదిగా ఉంది.
ఆ గోడ నిర్మాణంలో వీళ్ళందరూ అసంతృప్తి. ఎందుకంటే ప్రతిదీ ఎందుకంటే ఆగమేఘాల మీద అయిపోవాలి, డబ్బులు అందరూ వీళ్ళు తీసుకోవాలి. అక్కడ తిరుపతి సింహాచలం దర్శనానికి వెళ్ళడానికి టిక్కెట్లన్నీ కూడా బ్లాక్లో ఇప్పటికే వాళ్ళన్నీ అమ్మేసుకున్నారు. అమ్మేసుకుని ఆ గోడ నిర్మాణం ఏదో చేసేసుకుని ఏదో పెట్టి ఎంతంత ఎంత దారుణం అంటే దర్శనానికి వెళ్ళి ఆ గోడ నిర్మాణం చేసే దగ్గర దర్శనానికి వెళ్ళి దారిలో కనీసం ఒక లైట్లు లేకపోవడం, పోలీసు వాళ్ళు లేకపోవడం, అక్కడ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ ఎవరూ లేకపోవడం. అన్నిటికంటే ముఖ్యంగా హోమ్ మినిస్టర్ అనిత గారు ముఖ్యంగా ఆయన వేసుకున్నారు. ఎండోమెంట్ కమిషనర్ గారిని ఆవిడకి నచ్చిన ఆవిడ అక్కడ వేసుకున్నారు, ఆయనకు అర్హత ఉన్నా లేకపోయినా. ఈ సంఘటన అన్నిటికీ కూడా ప్రభుత్వం బాధ్యత వహించాలి. అక్కడున్న ఎండోమెంట్ కానీ ఈవో గారు కూడా బాధ్యత వహించి మృతులందరికీ కూడా కోటి రూపాయలు చొప్పున ఎక్స్గ్రేషియా చెల్లించాలని మేము అందరూ డిమాండ్ చేస్తూ వాళ్ళ ఆత్మకు శాంతి కలగాలని మరొకసారి ప్రార్థిస్తున్నాం.